శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నాయందు మిక్కిలి ప్రేమ కలిగి నాకు అభిముఖముగా ఉండవలెనని కోరువాడు నా స్వరూపముతో, నా గుణములతో, నా లీలలతో, నా విభూతులతో వియోగం ఏర్పడినందువల్ల అధికముగా బాధపడునని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. అర్జున, నీకు విజ్ఞాన సహితమైన జ్ఞానమును సంపూర్ణముగా ఉపదేశింతును. ఈ జ్ఞానము లభించిన తరువాత ఇంకనూ తెలుసుకొనదగినదేమియూ ఉండదు అన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అర్జున, మద్విషయక జ్ఞానమును విజ్ఞానముతో కలిపి నిశ్శేషముగా నీకు తెలుపుదును. విజ్ఞానమనగా ప్రకృతి సంసర్గము లేని స్వరూపము యొక్క సంపూర్ణ జ్ఞానము. నేను హేయగుణములేవియూ లేక అనవధికము అతిశయమైన సమస్త కళ్యాణ గుణగణములతో అనంత మహావిభూతులతో కలిసి ఉన్నందువలన నాకంటే భిన్నమైన సమస్త చేతనాచేతనముల సంసర్గము లేక ఉందును. అట్టి సంసర్గరహిత విషయమైన జ్ఞానముతోనున్న నా స్వరూప జ్ఞానమును నీకు తెలుపుదును. నేను తెలిపిన జ్ఞానమును పొందిన తరువాత నా విషయకముగా నీవు తెలుసుకొనదగినది ఏమీయూ మిగలదు. అట్లే తాను తెలుపబోవు జ్ఞానము చాలా దుర్లభమైనదని వివరించుచున్నాడు. మనుష్యాణాం సహస్రేషు కశ్చిదత్యతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. వేల కొలది మానవులలో సిద్ధి కలుగు వరకు ప్రయత్నించువాడు ఒక్కడే ఉండును. అట్లే సిద్ధించు వరకు ప్రయత్నించు వారిలో కూడా ఎవరో ఒక్కడు మాత్రమే నన్ను చక్కగా తెలుసుకొనును. శాస్త్రమందు అధికారమున్న వేల కొలది మానవులందు ఒక్కడు మాత్రమే సిద్ధించు వరకు నాకై ప్రయత్నించును. సిద్ధి వరకు ప్రయత్నించు వేల కొలది మానవులలో ఒక్కడే నన్ను తెలుసుకొని నా వలన సిద్ధిని పొందుటకు ప్రయత్నించును. ఆ విధముగా నన్ను తెలిసిన వారు వేల కొలది ఉన్నప్పుడు వారిలో ఒక్కడు మాత్రమే యథార్థముగా నన్ను తెలుసుకొనును. ఈ విషయమునే స మహాత్మా సుదుర్లభ మాం తు వేదన కశ్చన అను శ్లోకములందు చెప్పబోవుచున్నాడు. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, మనస్సు, బుద్ధి, అహంకారము అని 8 విధములుగా నా ప్రకృతి ఉన్నది. దీనినే భూమిరాపో అనలో వాయు కమ్మనో బుద్ధిరేవచ అహంకార ఇతీయం మే భిన్నా ప్రకృతిరష్టధా.
విచిత్రము, అనంతము, భోగ్యము, భోగ సాధనములు, భోగస్థానముల రూపముననున్న ఈ జగత్తునకు కారణమైన నా ప్రకృతి గంధ రస రూపాది గుణములు గల భూమి మొదలైన పంచభూతములు, మనస్సు మొదలైన ఇంద్రియములు, మహత్తత్వము, అహంకారములనే 8 విధములుగా ఉన్నది. ఇట్లు 8 విధములుగానున్న ప్రకృతి నాదే అని గుర్తింపము. మహాబాహు, ఇది నా యొక్క అపరా ప్రకృతి. దీనికంటే భిన్నమైన ప్రకృతి పరాప్రకృతి. ఈ పరాప్రకృతి జీవరూపమైనది. దానిచేతనే ఈ జగత్తు ధరింపబడుచున్నది. ఇది నా అపరా ప్రకృతి, అచేతన రూపమైనది. చేతనులకు భోగ్యరూపమైన దీనికంటే భిన్నమైన పరాప్రకృతి జడ ప్రకృతిని అనుభవిస్తున్నందువలన ప్రధానమైనది. ఇది చేతన రూపమున ఉండును. జీవరూపమైన పరాప్రకృతి అచేతనమైన జగత్తున అంతయు నిండియున్నది. నా యొక్క ఈ పర అపర ప్రకృతులయందే సమస్త ప్రాణులు ఉన్నవి. అందువలననే నేను ఈ సమస్త విశ్వము యొక్క సృష్టిని నాశనమును కూడా చేయుచున్నాను. బ్రహ్మ మొదలుకొని జడ పదార్థము వరకున్న చేతనాచేతన మిశ్రితములైన సమస్త ప్రాణులకు నా యొక్క చేతనాచేతన సమిష్టి రూపమైన ఈ రెండు ప్రకృతులే కారణములు. నా ప్రకృతుల వలన ఏర్పడుచున్న ఈ ప్రాణులన్నీయు నాకు సంబంధించినవేయని నీవు తెలుసుకోమ్ము. అట్లే ఈ రెండు ప్రకృతులు సమస్త విశ్వమునకు కారణమగుచున్నవి. ఆ ప్రకృతులకు నేనే కారణము. కావున నేనే ఈ సమస్త ప్రపంచమునకు సృష్టికర్తను, ప్రళయకారకుడను. అట్లే సమస్త ప్రపంచమునకు స్వామిని కూడా. సమష్ట రూపమైన జడచేతన ప్రకృతి పురుషుడు పరమ పురుషుని వల్లనే ఏర్పడుచున్నట్లు శృతులలో స్మృతులలో చెప్పబడినది. సుబాలోపనిషత్తున మహత్తత్వము అవ్యక్తమున, అవ్యక్తము అక్షరమున, అక్షరము తమస్సున లీనమగుచుండగా ఆ తమస్సు పరమపురుషుని యందు విలీనమగుచున్నదని చెప్పబడెను. విష్ణు పురాణమున విష్ణువు యొక్క స్వరూపము నుండి ప్రధానము పురుషుడు ఏర్పడినట్లు ఒకచోట, మరి ఒక చోట వ్యక్త వ్యక్త స్వరూపిణి అయిన ప్రకృతి పురుషుడు ఈ ఇద్దరూ పరమాత్మయందు లీనమగుదురు. విష్ణుమూర్తి అను పేరుగల పరమాత్మ అందరకు ఆధారమైనవాడు. అతడే పరమేశ్వరుడని పేర్కొనబడెను. ఈ విషయమే వేదములందు వేదాంతములయందు కూడా చెప్పబడినది. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీల.